ఈరోజు అల్లుకున్నది ఈ గాన విభావరి వల్ల.
ఈరోజు ఋషిపీఠం రజతోత్సవంలో మూడో రోజుగా శివపద గానయజ్ఞం జరిగింది. ఇందులో విశేషం ఏంటంటే శివపదాలు రచించిన బ్రహ్మశ్రీ డాక్టర్ సామవేదం షణ్ముఖ శర్మ గారు వ్యాఖ్యానం ఇస్తూ 100కి పైగా శివపదాలను కంపోజ్ చేసిన శ్రీ టిటిడి విద్వాన్ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు ఆయన స్వరంతో ఆలపించగా ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా జరిగిన ఈ సాయంత్రం మరుపురానిది, మరవలేనిది. ఈ శివపదాలని, నా పేరు వాణి గుండ్లాపల్లి, నేను USA నుంచి వచ్చానండి. గత 5 ఏళ్లుగా ఈ శివపదాలని NRIs అక్కడ పుట్టి పెరిగిన పిల్లలకి నేర్పిస్తూ నాట్యంతోనూ గానంతోనూ దేశ విదేశాల్లో మన సనాతన ధర్మ నృత్య కళలను ప్రచారానికై ఒక మిషన్గా పెట్టుకుని వెళ్తున్నాము. ఈ జూలైలో యునెస్కో అండ్ CID వాళ్ళు ఇన్వైట్ చేయగా ఎథెన్స్లో, గ్రీస్ ఎథెన్స్లో జూలై 23, 24 శివపద ప్రదర్శన, నృత్య ప్రదర్శన జరగబోతోందండి. ఇదంతాను మా గురువుగారి ఆశీర్వచనము, శివానుగ్రహం వల్ల జరుగుతోంది. 500 మంది పైగా పిల్లలు ఈ సనాతన ధర్మానికి, కళలకి ఆసక్తులై దేశ దేశాలు తిరుగుతూ ఉన్నారు. నమస్తే.
శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు జరిగిన కార్యక్రమం శివపదం. గురువుగారైన బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు వేల కొలది శివపదం కీర్తనలు రాశారు. అవి ఇప్పటికే 400 పైచిలుకుగా పుస్తకాలుగా వచ్చాయి. వివిధ సంగీత విద్వాంసులు బాలకృష్ణ ప్రసాద్ గారు, బాలమురళీకృష్ణ గారి శిష్యులైన ఇంకా చాలామంది కూడా పాడారు. ఇంకా మల్లాది బ్రదర్స్ వీళ్ళు అందరూ కూడా పాడిన, బాలసుబ్రహ్మణ్యం గారు కూడా పాడిన ఉన్నాయి. అవన్నీ ఆల్బమ్స్గా కూడా ఋషిపీఠం విడుదల చేసింది. ఇప్పుడు ఋషిపీఠం రజతోత్సవం 25 ఏళ్ళు నిండిన సందర్భంగా ఇక్కడ 3-4 రోజుల కార్యక్రమం జరుగుతోంది. అందులో మూడవ రోజు కార్యక్రమంగా శివపదం సంకీర్తన యజ్ఞం జరిగింది. దానికి బాలకృష్ణ ప్రసాద్ గారు, బుల్లెమ్మ గారు వచ్చి వారి వాద్య సహకారంతో పాడి అందరినీ ఆనందింపజేశారు. దీనికి వచ్చిన వాళ్ళు చాలా ప్రముఖులు వచ్చారు. వినుకొండ మురళీమోహన్ రావు గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు IAS, ఇలా చాలా IAS వాళ్ళు, IPS వాళ్ళు, సంగీత విద్వాంసులు చాలా మంది వచ్చారు, ఆనందించారు.